ఇక్కడ వీడియో తీసుకో, వీడియో తీసుకో.
ఇక్కడ మన రేణిగుంట రోడ్ దగ్గర రేణిగుంట రోడ్ దగ్గర
మీరు రండి, ఇక్కడ రండి.
ఇప్పుడు చూసారా, పైన వాళ్ళు అందరూ చూసారండి ఎంత సౌండ్ వస్తుందో. రాయల్ ఎన్ఫీల్డ్ అని, ఎక్స్పెరిమెంట్లని, ఇట్లాగైనా బైకులు కానీ తిప్పారంటే మాత్రం మళ్ళీ వచ్చేసి షాపులన్నీ క్లోజ్ చేస్తాం, కేసులు పెడతాం. రకరకాల పొల్యూషన్లు ఉన్నాయి. మీకు ఇదే పనా? మీ ఇష్టం వచ్చినట్టు నడపడాలు? జస్ట్ don't. అర్థమైందా? మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేయొద్దండి దయచేసి. రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు మీకు చెప్తున్నాను, మీరు ఏమైనా సైలెన్సర్లు తీసి నడిపారంటే మాత్రం I fight till it is closed. Bike మంచిగుంది, పద్ధతిగా నడుపుకోండి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు సౌండ్లు పెట్టడాలు ఇవన్నీ చేసి చూడండి. అతను కూడా చెక్ చేయండి, నేను చెప్తాను చూడండి ఏం ప్యాషన్ ఇది. చెక్ చేయండి, ఆ బైక్ చెక్ చేయండి, రెండింటి చెక్ చేయండి.
కానీ బట్ not with sound.
Check చేయండి.
తీసేవా సైలెన్సర్ ఉందా? నార్మలా ఇది? చెప్తా చెప్తున్నా, నార్మలా ఇది? నార్మలా ఇది కాదు కదా. ఏమంత ఆవేశం? ఎంత వయసు ఎంత? ఏ ఏం చేయాలని స్టార్ట్ చేయి, సీజ్ చేయండి, మొత్తం సీజ్ చేయండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం రాయలు తీసావా? తీసాడా?
స్టార్ట్ చేయి బండి.
వేసాడు కదా.
కంపెనీ కాదు సార్ ఇదంతా.
ఏంటి మీరు ఏమనుకుంటారు? మీరు
சொன்னியா சொன்னியா?
சொன்னேன் சார், ஆஃபீஸ் இருக்கானாமா
ఏమనుకుంటారు మీరంతా?
அர்ஜென்ட்டாக வர சொல்லுப்பா.
வர சொன்ன சொன்னேன்.
ஃபோ ஃபோன் இல்லை,
సీజ్ చేయండి, మొత్తం సీజ్ చేయండి, పంపించేయండి.
ஃபோன் என்கிட்ட இல்லை.